అందరికీ నమస్కారం ముందుగా వేదికలు థ్యాంక్ యూ ముందుగా వేదికలు అందించిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి అలాగే వేదిక మీదున్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులకు అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కార్యకర్తలందరికీ కూడా అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణకు బద్దకాంకణలైన నా తెలుగు ప్రజలందరికీ అలాగే అనుక్షణం నన్ను ఆశీర్వదిస్తున్న విజయానికి నీరాజన పడుతున్న నా తిరిగింటి ఆడపడుచులందరికీ అలాగే యువతరానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితరానికి భారతదేశ మహాశక్తి అయిన యువతకు అలాగే నా అభిమానులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను మరి ఆనాడు త్వరగే శ్రీ నందమూరి తారక రామారావు గారు వాటికి వ్యవస్థాపకులు అన్నారు తెలుగుదేశం పుట్టింది తెలుగు స్వామికుడు చోటలో నుంచి కార్మికుడు కలిగిన కిండరాల్లో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి స్వామికుడి కంటి మంటల్లో నుంచి అధార్థుల ఆఖండలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని మరి ఆనాడు ఒక చరిత్ర అది అంతకుముందు మనం చరిత్రపుటంలో ఏదో పుస్తకాల్లో చదివాము ఎవరో చెప్తుంటే విన్నాము ఏదో హరీశ్చంద్రుడు ఏదో తన భార్యని కోసం అమ్మేశాడనో లేకపోతే శ్రీరామచంద్రుడు అన్న తన తండ్రి మాటకే కాలములను కేకేరాడను లక్ష్మణుడు అన్న సేవకి అంకితమయ్యాడని లేకపోతే పత్య దైవమని సీతాదేవి సీతాదేవని చాపకుడితో సమతను లేనిపోయాడు నాటి బలనాటి బ్రహ్మన్న మే మేడిపండులా మెరిచే సంఘం గుట్టు విప్పేది వేమన్నా తెలుగు వితంతువుల వితంతుల రాతలు మార్చి వాళ్ళకు ఒక స్థానాన్ని కల్పించారు అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ అలాగే స్వతంత్ర భారత సమరాపది దూకే నేతాజీ అలాగే మన సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చాడు బాపూజీ తెలుగు బ్రిటిష్ వారి గుండెకు గుండెని చూపించాడు అమరంజీవి అలాగే తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని కోసం ఆవుతయ్యాడు అమరంజీబి అండి ఇలా చదువు కానీ మనం తర్వాత చూస్తే మన కళ్ళారు చూసి ఎన్టీ రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం అయితే ఆయన తీసుకొచ్చిన పథకాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు తీసుకొచ్చి రావడం జరిగింది అలాగే ఆయన వెనక అంతవరకు ఈ పదవుల్లో లేని అధికారంలో లేని ఈ బడుగు బలిహీన వెనకబడిన తరగతులు అలాగే తాడుత పీడత కులాలు మైనార్టీలందరినీ కూడా చేయూత నుంచి తీసుకొచ్చి అధికార పీఠాన్ని మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అలాగే నందమూరి తారక రామారావు తర్వాత ఆ యొక్క ఆయన ఒక ముద్దు బిడ్డ అయిన తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో క్రమశిక్షణతో అదే పద్ధతిలో ముందుకు తీసుకెళ్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం తెలుగుదేశం కాదే కర్తలు ఏ ప్రపంచంలో ఏ పార్టీకి లేన లేనని కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీకి ఉన్నారు అటువంటి ఒక నిబద్ధతతో ఒక అంగుట దీక్షతో ఒక క్రమశిక్షణతో ఒక ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నారు అలాగే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం అన్ని తరగతుల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రామారావు ఉన్నప్పుడు దాంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది ఇక చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఇక ప్రస్తుతం ప్రభుత్వం చూస్తున్నాం అన్ని వ్యవస్థను నిర్వీర్యం చేసేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాడు మనం ఇవాళ చూస్తున్నాం విద్యార్థులకి క్యాపిటల్ స్కూల్ ఏం ఫీజు ఏం లేకుండా చేసి అలాగే ఎడిఫిరిగేషన్ రైతులకైతేనేమి ఇప్పుడు మేము ఇందుకు నేను మా రాయలసీమలో తొంభై శాతం ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఈ సబ్సిడీ ఇస్తే అలాగే యాభై లక్షల ఎకరాల భూమికి ఆయన ఈ డిఫిరిగేషన్ ఇస్తే ఈనాడు అసలు మొత్తం రైతు ఉనికి లేకుండా చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం ఎలా చూసుకుంటూ పోతే విద్యారంగంలో మన కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అలాగే ఒక మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ హై స్కూల్ అలాగే ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూలు అలాగే ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఇలా చూసుకుంటూ పోతే అలాగే ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు అలాగే ఒక ఒక మండలానికి అలాగే ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజు ఇలా ఎన్నో ఎన్నెన్నో ఇంజనీరింగ్ కాలేజీలను మెడికల్ కాలేజీను ఇవ్వడం జరిగింది అందరికీ వాళ్ళు చదువుకునే ఒక వెసులుబాటు కలిగించడం జరిగింది పేదవాళ్ళకు కూడా అటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం ఏదో ఒక మహాకవి చెప్పిన కవిత్వాడు గుర్తు గుర్తుకొస్తుంది అదే మన ఏ దేశ తెలుసు ఏముంది గర్వ కారణం మానవ జాతీయ చరిత్ర సంస్థ పరపీడ పరాయణం అని ఇవాళ చూస్తున్నాం మనం ఒక ఇష్టం వచ్చేటట్టు మాట్లాడుతూ అవేళన చేస్తూ చేసిన వాడిని వాళ్ళు చేసింది మెచ్చుకోకుండా వాళ్ళు చేయకుండా ఏదో గోడుగుట్టు మీద ఈకలు పీకిన బ్యాచ్ కొంత ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళని సూటిగా అడుగుతున్నాను మరి మీరు చేసింది ఏమిటది సరే మేము చేసింది ఏదో మేము చూపిస్తాము మీరు రాండి బాబట్టి మనం దాని మీద చర్చిద్దాం మీరు రన్ని అంటే వాళ్ళు రారు కానీ ఇష్టం చేసినట్టు వాళ్ళు ఏదో అక్కడ అధికార పీఠం మీద కూర్చుని ఏదోదో వాళ్ళు ప్రకల్పాలు లేనిపోయినా ఇవన్నీ గొప్పలు చెప్పుకుంటూ అలాగే ఈ యొక్క ఏదైతే అంటూ బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే మన దేశాన్ని విభజన చేసి పాలు చేయాలి అలాగే ఈనాడు ఈ యొక్క రాష్ట్రాన్ని కూడా ఈ కులాల పేరుతో మతాల పేరుతో విభజన చేసి మనలో చిచ్చు పెట్టి అందులోంచి వాళ్ళు అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రల మీద రాజకీయాన్ని నాటకాలు ఆడుతున్నారు వాళ్ళు ఇవన్నీ మీరు గమనించాలి రాబోయే ఎన్నికల్లో ఈనాడు ఈ యొక్క జనసేన మరి తెలుగుదేశం ఈ యొక్క కలయికలో జరుగుతున్న ఈ మహాసభకు మీరంతా అసలు నిందా ఆకాశానికి చిల్లు పెడిందా అంత రీతిలో ఇసుకేస్తే రాళ్ళంతా జనసందో ఈ జన సముద్రాన్ని చూస్తుంటే అనిపిస్తుంది నాకు తప్పకుండా తెలుగుదేశం జనసేన యొక్క ఈ కూటమి అధికారంలోకి వస్తుంది మీరు సిద్ధమా మీరు సిద్ధమా మీరు సిద్ధమా మరి యొక్క ప్రజాస్వామ్యంలో మీకున్న ఆయుధం ఓటు ఆయుధం మీరు సద్వినియోగం చేసుకుని రేపు జరగబోయే ఈ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో మీరు మరి ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క జనసేన యొక్క కుటుంబని మీరు ఆశీర్వదించి మీకు కావాల్సిన జవాబుదారి ప్రభుత్వాన్ని మీకోసలు శ్రమించే మీకోసం రాష్ట్ర అభివృద్ధి కోసం మీ యొక్క భవిత కోసం మీ పిల్లల యొక్క భవిత కోసం మీరంతా కూడా ఈ యొక్క కూటమిని ఆశీర్వదించాలని మీకు కావాల్సిన సుచనమైన ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క సభకు విచ్చేసిన అభిమానులందరూ కూడా యువతకు అలాగే సోదర సోదీ మండలందరికీ అలాగే తెలుగు ప్రజలందరికీ కొత్తగూడెం ఇక్కడ ఎంతో నాకు అనుబంధం ఉంది ఈ యొక్క ప్రాంతంతో ఒకప్పుడు మన వీరి ఆంజలి గారు చనిమి అక్కడ నారాయణ స్వామి గారే చనిమి అప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రచారంలో ఒక భాగంగా నేనంతా ఇక్కడ ఈ ప్రాంతం అంతా తిరగడం తిరగడం జరిగింది తాడిపెళ్ళం కొన్ని ప్రాంతం అంతా కూడా సో మీరు చూపిస్తున్న ఒక నటుడిగా అయితేనేమి ఒక రాజకీయ నాయకుడిగా అయితేనేమి ఒక ప్రతినిధిగా అయితే ఒక బస్ తారకంఠా అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒక చైర్మన్గా అయితేనేమి మీరు చూపిస్తున్న మీ అభిమానానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటే నేను చాలా తీసుకుంటున్నాను जय भारत जय टेलीविजन, जय जनसेना